హలో ఫ్రెండ్స్, అర్ధాంతరంగా చిన్ని సీరియల్ నుంచి నిఖిల్ మాయమైన విషయం మనందరికీ తెలిసిందే. అసలు చెప్పా పెట్టకుండా సీరియల్లో ఎంట్రీ ఇచ్చి అందరికీ సర్ప్రైజ్ చేశాడు. కానీ ఇలా అర్ధాంతరంగా మానేయడంతో వీళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారనే చెప్పవచ్చు. అసలు మళ్ళీ మా నిఖిల్ తిరిగి వస్తాడా రాడా సీరియల్లోకి అంటే మీ టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడానికి నిఖిల్ని ఇలా గెస్ట్ రోల్గా పిలిచారా అంటూ ఇంకా నిఖిల్ ఫ్యాన్స్ అయితే డైరెక్టర్పై మండిపడుతున్నారనే చెప్పవచ్చు. అయితే నిఖిల్ ఉన్న పలంగా చిన్ని సీరియల్ నుంచి కనిపించకపోవడానికి గల కారణం జాబిలమ్మ నీకు అంత కోపమా అనే కొత్త సీరియల్లో అయితే నటిస్తున్నాడు. ఈ సీరియల్కి సంబంధించిన షూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందంట. అందుకనే ఆ సీరియల్లో అయితే పాల్గొనడం వల్ల డేట్స్ లేక ఈ సీరియల్ అయితే కనిపించట్లేదు అంటూ కొంతమంది అయితే ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ వార్తల్లో నిజమెంత అనేది తెలుసుకోవాలంటే మనం కొద్ది రోజులు వేచి చూడాల్సిందే. అయితే నిఖిల్ ప్రస్తుతం ఒక పక్క shows తో అలాగే ఇంకొక పక్క వెకేషన్స్తో అయితే చాలా బిజీగా లైఫ్ని అయితే గడిపేస్తున్నాడని చెప్పవచ్చు. అలాగే నిఖిల్ ఇంకా విష్ణుప్రియ కలిసి ఒక సాంగ్లో నటిస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం నిఖిల్ అయితే తనకి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా అది చిన్నదా పెద్దదా అని తేడా లేకుండా ప్రతిదీ ఒప్పుకుంటున్నాడు, అలాగే ఉపయోగించుకుంటున్నాడు. అలాగే ఫోటోషూట్స్తో కూడా చాలా బిజీగానే ఉన్నాడు. అయితే ప్రస్తుతం జాబిలమ్మ నీకు అంత కోపమా సీరియల్లో అయితే ఇద్దరు హీరోయిన్ల పేర్లు అయితే తెగ వినబడుతున్నాయి. అందులో ఒకరు కావ్య అయితే ఇంకొకరు యష్మి. చాలామంది అయితే కావ్యాన్ని పెడితే మీ టీఆర్పీ రేటింగ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, అలాగే సీరియల్ కూడా చాలా హిట్ అవుతుంది అని అంటారు. అలాగే యష్మి ఫ్యాన్స్ అయితే యష్మిని పెడితే ఇంకా బాగుంటుంది అని అంటున్నారు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం అయితే బుల్లితెరలో వీళ్ళ ముగ్గురి పేర్లే ఎక్కువగా వినిపిస్తున్నాయి. మరి ఎంతకాలం వీళ్ళ హవా ఇలానే కొనసాగుతుందో మనమైతే వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఏదైనా సరే కొన్ని రోజులే ఉంటుందని అందరికీ తెలిసిందే. మరి సీరియల్లో నిఖిల్కి జోడీగా యష్మి బాగుంటుందా లేకపోతే కావ్య బాగుంటుందో, ఇద్దరిలో ఎవరు బాగుంటారు, లేకపోతే ఇద్దరు వద్దు వేరే హీరోయిన్ ఎవరైనా అనుకుంటున్నారా మీరు అయితే కమెంట్ అయితే చేసేసేయండి. మరి నిఖిల్ చిన్ని సీరియల్లో మళ్ళీ రాబోయే ఎపిసోడ్లో రాబోతున్నాడా లేదా అనేది త్వరలో మీ ముందుకైతే ఆ వీడియోతో అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేసేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.